హలో అండి, hi, welcome to my channel at the cute Chaitras. ఇంకా సమ్మర్ హాలిడేస్ అండి, అమ్మమ్మ వాళ్ళ ఊరికి ట్రిప్ వేసాము. ఇంకా మంచి ఎండల్లోనే వెళ్ళాము. ఒక 10 డేస్ అట్లా ఉందామని చెప్పి అందరం, మా అక్క వాళ్ళ పిల్లలు, మా అన్న వైఫ్, మా మావయ్య కూతురు, వాళ్ళ కూతురు, అన్నయ్య, పాప అందరం కలిసి ఒక చిన్న కారు మాట్లాడుకొని అందులో వెళ్ళాము. సరదాగా చాలా రోజుల తర్వాత ఇంతమంది కలిసి నెల్లూరుకి ట్రిప్ వెళ్ళడం. డ్రైవింగ్ వచ్చేసి మా మావయ్య అనమాట. సో మావయ్య మాట్లాడుకొని కారు తీసుకొని వెళ్తూ మా అట్లా సరదాగా కొండలు అన్నీ ఆపుకుంటూ అక్కడక్కడ ఎక్కడైనా గ్రీనరీ బాగుంటే, అంటే గ్రీనరీ అంటూ ఏముండదు సమ్మర్ కాబట్టి, ఎందుకంటే చూడండి కొండలు కూడా ఎలా ఉన్నాయో, కోతకు గురైన కొండలాగా చూడండి అసలు ఎంత తెల్లగా ఉందో. సో అట్లా ఎండలకి ఏం లేదు, అంతా ఎండిపోయి ఉంది. మేము అలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఒక దిక్కడ ఇంకా ఫ్రూట్స్ అన్నా ఏమైనా తీసుకుందామని చెప్పి, ఇంకా సమ్మర్ ఫుడ్ అస్సలు తినబుద్ధి కాలేదు. బటర్ మిల్క్ అండ్ ఫ్రూట్స్ తీసుకొని తిన్నాము. తిన్న తర్వాత అసలు చాలా రోజుల తర్వాత నెల్లూరుకి అంటూ మేము అసలు బస్సులో చాలా తక్కువ, కార్లో ఇది ఫస్ట్ టైం నేను నెల్లూరుకి వెళ్ళడం. ఇది ఫస్ట్ టైం అనమాట. ఇట్లా ఊరికి సడన్గా వెళ్తున్నాం అంటే కార్లో వెళ్ళడం, లేకపోతే బస్కి వెళ్ళేవాళ్ళం. సో ఇంతకుముందు అయితే మా డాడీ లారీ డ్రైవర్ అనమాట. లారీలో వెళ్ళేవాళ్ళం సరదాగా, చెనక్కాయల లోడు, వడ్ల లోడు అలా నెల్లూరుకి వెళ్ళేవాళ్ళం అనమాట. నెల్లూరు నుంచి ఇంకా 2 అవర్స్ జర్నీ అనమాట అమ్మమ్మ వాళ్ళ ఊరికి. సరదాగా నాన్నతో వెళ్ళేవాళ్ళం అప్పుడు నైట్ లోడ్ ఎత్తుకొని నాన్న తీసుకెళ్ళేవాడు. ఈసారి కార్లో అందరం కలిసి చాలామంది ఉన్నామని చెప్పేసి ఇంకా బస్కి వెళ్ళిన అలా అని చెప్పేసి మేము కార్ తీసుకొని ఇలా వెళ్ళామన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఊరికి. అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళలేదు, ఇంకా మధ్యలోనే అన్నయ్య వాళ్ళ వైఫ్ మా అక్క వాళ్ళ ఊరు అనమాట. మా అక్క వాళ్ళ కూతుర్ని అనమాట అన్నయ్యకి ఇచ్చింది. సో మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళాము. అక్కడ ఒక 2 డేస్ స్పెండ్ చేసి అక్కడి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్దామని చెప్పేసి మేము అక్క వాళ్ళ ఊరికి వెళ్ళామన్నమాట. ఇంకా అలా సరదాగా ఇంకా అందరం అనమాట. బుజ్జి పాప అసలు ఇంటి దగ్గర ఎంత గోల చేస్తుందో అసలు అంత సైలెంట్గా ఉంది కారులో మాత్రం. సో అలా సరదాగా అందరం కలిసి చూడండి అసలు అందరం ఒకే నలుగురం కలిసి ఒకే సీట్లో ఇరుక్కొని కూర్చున్నాం. కానీ సరదాగా చాలా బాగుంది. మధ్య మధ్యలో తాటికాయలు అవన్నీ వచ్చాయి అనమాట. అక్కడక్కడ స్పెండ్ చేసుకుంటూ కారులోనే. కానీ మేము మార్నింగే బయలుదేరాము. ఎందుకంటే మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, 11కి అట్లా బయలుదేరాము. ఎందుకంటే కొంచెం కారు కదా, అందులో మాకు ఫారెస్ట్ రోడ్లు అంతా ఇట్లా వెళ్ళాలి కదా అని చెప్పేసి మేము పగలే బయలుదేరి వచ్చేసాం. ఇంకా దారిలో తాటికాయలు కనిపించాయి. మాకు తాటికాయలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. తాటికాయలు తింటూ ఎంజాయ్ చేస్తూ మా పాపకి ఎలా తినాలని చెప్తే ఇదో ఇలా అని చెప్పి చూపిస్తున్నాం అనమాట. సో చాలా బాగా అనిపించింది. ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చొని అలా నిలబడుకొని తింటున్నాం. రోడ్డు అవతల సైడ్ తాటికాయలు కొడుతున్నాం, కానీ అక్కడ అంతగా అలా లేదని చెప్పేసి మేము ఇవతలే ఆగామన్నమాట. ఇలా ఆగి అందరం తిని అక్కడే నీట్గా చేతులు కడుక్కొని కాసేపు పాపకు కూడా ఫుడ్ పెట్టుకొని, మా పాపకి వాళ్ళ పాపకి ఫుడ్ తీసుకొని ఇంకా కాసేపు ఉండి వెళ్ళామన్నమాట. మా మావయ్య చిన్నపిల్లోడు అయ్యనమాట. మావయ్య మర్రి చెట్టు ఊడలు ఊగుతూ ఉన్నారు. చిన్నప్పుడు మేము అలా ఊగేవాళ్ళం అనమాట. ఇప్పుడు మేము అస్సలు ఊగలేకపోతున్నాము. ఇంకా మా chaitra ట్రై చేస్తుంది, దాని అమ్మట వెళ్ళిపోతూ ఉందనమాట. తను ఊగక్కర్లేదు, దాని అమ్మట వెళ్ళిపోతుంది. చిన్నప్పుడు చాలా ఊగేవాళ్ళం. అసలు ఇప్పుడు భయం వేస్తుంది పట్టుకొని ఊగాలన్నా, అంటే అది తెగుతుందా తెలీదు, మనం పడతామా తెలియదు, కానీ ఆ భయం అనేది ఒకటి ఏర్పడిపోయిన తర్వాత ఇంకా ఊగలేమన్నమాట. సో అలా వెళ్తూ ఉండగా పెన్నా నది బ్రిడ్జ్, ఇంకా పెన్నమ్మ గురించి చెప్పక్కర్లేదుగా, చాలామందికి తెలుసు. పెన్నా నది వచ్చేసింది. సో పెన్నా నదిని చూసుకుంటూ అలా వెళ్తూ సరదాగా వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఒక 1.5 అవర్ అనమాట మా అక్క వాళ్ళ ఊరికి. అక్కడి నుంచి వెళ్ళామన్నమాట. నేను లాస్ట్ ఈ వీడియో అసలు 2 డేస్లోనే పెడదాం అనుకున్నాను. అస్సలు అక్కడ సిగ్నల్స్ కానీ నెట్ కానీ అస్సలు ఉండదు. సో అందుకనే లేట్ అయింది. ఇంకా హాలిడేస్లో అందరూ ఉండంగా నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. సో అందుకని అందరూ కలిసి బయటికి వెళ్ళడం, టెంపుల్స్ తిరగడం, బీచ్కి వెళ్ళడం, ఇలా వెళ్తూ ఉండగా అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడమే నాకు కుదరలేదు. అందుకనే చిన్న చిన్న షార్ట్స్ మాత్రమే పెట్టగలిగాను. సో అందుకని ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఊరి నుంచి వచ్చాను కాబట్టి ఫ్రీగా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇంతే అండి. ఇలా చిన్న చిన్నవి చేసుకుంటూ హ్యాపీ మూమెంట్స్లో అందరికి తెలియపరచాలని చెప్పి నేను చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మధ్యలో ఆ రూట్లో వెళ్తూ ఉంటే చిన్నప్పుడు మా డాడీ వాళ్ళ ఊరు కనపర్తి అని చెప్పి వచ్చేది, అక్కడ అనమాట మా డాడీ వాళ్ళ ఊరు. అక్కడ చిన్నప్పుడు అక్కడే పెరిగారు. తర్వాత మా డాడీ వాళ్ళు ఇక్కడికి వచ్చి సెట్ అయ్యారనమాట. సో అక్కడంతా చవకలు ఇవన్నీ వేసేవాళ్ళు అనమాట. అందుకనే సో ఇలా చూడండి గాలికి అంతా వంగిపోయాయి. అవి స్ట్రైట్గా ఉంటేనే కొంచెం కాస్ట్లీగా మంచిగా కొనుక్కుంటారు. చాలా వరకు వంగిపోతే వాటికి దారాలు కట్టి చూడండి ఎలా చేసుకుంటున్నారో, అలా దారాలు కట్టారు. కొన్ని పడిపోయిన వాటికి కొట్టేస్తారు, ఎందుకంటే అవతల వాటి మీద డిస్టర్బెన్స్ ఎక్కువ కాబట్టి అవి కొట్టేస్తారనమాట. తాళ్ళు పెట్టి కట్టడం, సపోర్టింగ్గా వేరేటి పెట్టడం అలా చేస్తారు. వంగిపోతే అస్సలు దేనికి కొనరు. సో మేము మార్నింగ్ వెళ్ళాము చూడు, ఈవినింగ్ అయింది. చూడు తాటి చెట్ల దగ్గర నుంచి సన్ రైజ్ ఎంత బాగుందనమాట. సన్సెట్ చూడండి ఎంత బాగుందో, రెడ్డిష్గా అంత బాగుంటాడు అనమాట. ఉదయించే సూర్యుడు, అస్తమించే సూర్యుడు చాలా బాగుంటుంది అనమాట. సో అలా చూసుకుంటూ తాటి చెట్ల మధ్యలోంచి సూర్యుడిని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇదిగో చూడండి, ఇవి స్ట్రైట్గా ఉన్నాయి చౌకలు అలా అనమాట. సో మా అక్క వాళ్ళ పిల్లకి వాళ్ళ ఇంట్లో కుక్కుందనమాట జిమ్మి. అసలు ఎంత అంటే ఎంత మిస్ అయిందో, అప్పుడు 10 డేస్ ఉన్నిందనమాట మా దగ్గర. చాలా మిస్ అయింది. చూడండి తను వస్తానే ఎలా ఎలా పైకి ఎగిరెగిరి ఎగిరెగిరి చూడండి. మా పాపకేమో కొత్త అనమాట, కొంచెం భయం అనమాట పాపకి కొత్త, నాకు భయమే అసలు అనకూడదు, ఎందుకంటే కుక్క ఆబ్వియస్లీ కొత్త పిల్లలం కాబట్టి కొత్త వాళ్ళు ఏమంటుందేమోనని. మా అక్క వాళ్ళ పాప. సో ఇదనమాట. నేను అమ్మమ్మ వాళ్ళ ఊరికి వస్తా కానీ అక్క వాళ్ళ ఊరికి ఎప్పుడు ఎక్కువ వెళ్ళను అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు. సో హేమ వాళ్ళు వచ్చేసి, మా మామయ్య హేమ వాళ్ళు వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, మా అమ్మమ్మ ఊరి దగ్గరికి. సో మా అక్క వాళ్ళ ఊరే ఫస్ట్ వస్తుంది కాబట్టి అక్క వాళ్ళ ఇంటి దగ్గర మమ్మల్ని డ్రాప్ చేసి మామయ్య వాళ్ళు ఇంకా బయలుదేరుతున్నారు అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గరికి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కానీ మీ రిలేషన్ వాళ్ళ ఊర్లో కానీ ఇలానే ఎంజాయ్ చేశారా? మీరు మీ ఫ్రెండ్స్ పిల్లలందరూ కలిసి ఇలానే ఎంజాయ్ చేస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.
Please subscribe my channel at the cute Chaitras. Hello అండి, hi, welcome to my channel at the cute Chaitras. ఇంకా సమ్మర్ హాలిడేస్ అండి, అమ్మమ్మ వాళ్ళ ఊరికి ట్రిప్ వేసాము. ఇంకా మంచి ఎండల్లోనే వెళ్ళాము. ఒక 10 డేస్ అట్లా.